ఏమన్నా మా ఇంట్లో పెళ్లి బాజాలు అయితే తొందరలో మోగబోతున్నాయి.
మా అన్న పెళ్లి ముచ్చట చూద్దురు రండి.
మరి అమ్మాయి ఎవరు, ఎక్కడుంది, తన పేరు ఏమిటి? హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చిన్నన్న పెళ్ళి అయితే ఒక కొలిక్కి అయితే వచ్చేసింది. అందుకోసమే పెళ్లి కొడుకును కూడా లాగేస్తున్నాను అనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. మా ఇంట్లో మళ్ళీ సంతోషకరమైన రోజులు అయితే మళ్ళీ రాబోతున్నాయి. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలామంది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేసినారనమాట. దాని కూడా దాని గురించే నేనైతే రిప్లై ఇస్తున్నా. ఎందుకంటే ముందే రిప్లై ఇవ్వకూడదు అని. పెళ్లి విషయం పెళ్లి విషయం ఏమైంది, పెళ్లి విషయం ఏమైంది అని అంటున్నారు.
వద్దనే అని అనుకు అనుకున్నాము.
దాని గురించి మనం ఖచ్చితంగా నేనైతే ప్రతి ఒక్కటి కూడా వీడియో చేస్తాను కాబట్టి అన్న పెళ్లి గురించి కూడా వీడియో చేయాలని అనుకుంటున్నా. అది ఎప్పుడంటే మొత్తం ఫైనల్ అయిన తర్వాత.
కుదరదు.
చాలా అవాంతరాల తర్వాత అయితే సంతోషంగా అయితే ఉన్నాము. అన్ని ఇబ్బందులు, ఆ బాధలు అన్నీ అయిపోయిన తర్వాత చాలా
అవమానాల తర్వాత, ఎన్నో అవమానాల తర్వాత
అన్ని అంతా క్లియర్ అయిన తర్వాత మా మామ పెళ్ళి అయితే సంతోషంగా అయితే జరుగుతుంది. మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది.
ఇది కూడా నేను ఎందుకని డిలే చేస్తూ వచ్చినా అంటే మీరు ఏం పట్టించుకోవట్లేదు, మీ అన్న పెళ్లి అప్డేట్ ఇవ్వండి ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటే మేము అన్నీ మొత్తం ఒక కొలిక్కి వచ్చిన తర్వాత చెప్పాలని అనుకున్నాం. ముందు ముందే చెప్తే మాకైతే చాలా ప్రాబ్లం అయితే అయిందనమాట. దాని గురించి అట్లా కాకుండా మొత్తం ఫైనల్ అయిన తర్వాతే ఇద్దామని అనుకున్నాం కదా మమ్మీ. అందుకోసమే కొంచెం లేట్గా అయితే చెప్పినామండి. ఎందుకంటే అమ్మాయి వాళ్ళు వస్తున్నారని చెప్పాను, మేము వెళ్ళాలని చెప్పాను, అది ఇది అన్ని విషయాలు అయితే చెప్పేసిన. కాకపోతే మీకు ఎక్కడ వీడియోలో చూపించలేదని కొంచెం అయితే డౌట్ అయితే ఉంటుంది. మాకు ముందు ముందే చూపించడం వల్ల మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ అయినాయో మాకు తెలుసు కాబట్టి ఈసారి అయితే అట్లా వద్దు అని ఇంట్లో మేమైతే ముగ్గురం డిస్కషన్ చేసుకుని మొత్తం ఫైనల్ అయిన తర్వాత మనం కెమెరా ముందుకు వచ్చేసి అన్న పెళ్లి అప్డేట్ అయితే ఇవ్వాలని అనుకున్నాం. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అమ్మాయి తరపున వాళ్లకు మాకు మొత్తం అయితే ఆల్ క్లియర్ అయిపోయిందండి. ఎలాంటి ఇబ్బందులు ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు అనమాట.
ఆల్రెడీ బ్యాడ్గా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు అన్నీ మాట్లాడుకున్న తర్వాతే ఇంక అన్నీ కూర్చొని చర్చించుకున్నాము. అప్పుడే చక్కబడింది అంతా. ఇప్పుడే
ఎందుకనంటే
వాళ్ళకు చెప్పినాము, ఇట్లా బ్యాడ్గా చేసే వాళ్ళు చేస్తానే ఉంటారు, అవన్నీ ఏం పట్టించుకోకూడదు.
ఎందుకనంటే మళ్ళీ ఎందుకనంటే చాలా బ్యాడ్గా చేస్తారు, ఏదేదో చెప్తా ఉంటారు.
ఆల్రెడీ గొడవ కూడా వచ్చింది, ఇట్లా బ్యాడ్ చేస్తున్నారు, ముందే పెళ్ళైంది కదా అవి ఇవి అని. అవన్నీ అయితే ఇప్పుడేం మాట్లాడదలుచుకోలేదు.
దాని గురించి ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఎందుకంటే ప్రాబ్లమ్స్ వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి. మేము దాని గురించి సాగ తీసుకోవాలి తలుసుకోలేదండి. అందరం కూర్చొని
పరిస్థితులను బట్టి మనం ఏదైనా ఎదుర్కోవాలి కదా, అన్నీ ఎదుర్కొని అయితే ఈ స్థితికి వచ్చినాము. ఇప్పుడైతే చాలా చాలా సంతోషంగా అయితే ఉంది మాకైతే.
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకనంటే మా అన్న పెళ్ళి ఒక కొలిక్కి వచ్చిన తర్వాతనే నేను ఈ వీడియో చేయాలని అనుకున్నాను. అదే విధంగా అయితే చేస్తున్నానండి.
ఇంకోటి ఏంటంటే ఫోటో డీటెయిల్స్, ఏ ఊరు, ఎక్కడ, బంధువులా కాదా, ఇవన్నీ అయితే మళ్ళీ ఒక వీడియోలో అయితే క్లియర్గా అన్నీ చెప్పేస్తాము.
అన్నీ చేస్తానండి, ఫోటోతో సహా రివీల్ చేస్తాను. ఒకవేళ కుదిరితే వాళ్ళు వస్తే మనం అక్కడికి వెళ్తే వీడియోలో అయినా చూపించేస్తాం అమ్మాయిని అయితే ముందే. ఎందుకనంటే మేము ముందు మేమైతే ముందుగానే అనుకున్నామండి.
ఎందుకులే లైవ్లో చూపిస్తే సరిపోతుంది.
ఎందుకనంటే
అన్నీ చూపించిన తర్వాత మళ్ళీ ఏదోటి గొడవ అవుతుందని మేమైతే ఏం చూపించట్లేదు.
మన వీడియోస్ అన్నీ వాళ్ళు చూసినారు ఒకటి, వాళ్ళకు ఒక ఐడియా అన్నది వచ్చేస్తుంది కాబట్టి మేము ఇట్లా యూట్యూబ్ వీడియోస్ చేస్తామండి, మీకు ఇష్టమైన మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అది ఇది అని అనుకుంటున్నారంటే, లేదండి మా పాపని బాగా చూసుకుంటే చాలు, వాళ్ళు ఒకటే అదే చెప్పినారనమాట. ఇంకొకటి ఏంటంటే మా వదిన గురించి కూడా క్లారిటీ ఇస్తాను. ఏంటంటే తను ఏం చేసింది, తను ఇప్పుడు ఏం చేస్తుంది, ఏం చదువుకుంది, తన లైఫ్ స్టైల్ ఏంటి, మొత్తం కూడా ఒక క్లారిటీ వీడియో అయితే చేస్తానండి. ఎందుకనంటే తినా మీ వదిన అని మీరు అనుకోకూడదు, తన లైఫ్ స్టైల్ గురించి కూడా మీకు చెప్పేస్తే ఒక ఫైనల్ అయితే వచ్చేస్తుంది అనమాట. అది
అందరూ ఉన్నలాగా ఏం ఉండరు కదా, ఒక్కొక్కరికి ఒక మనస్తత్వం ఏమైతే ఉంటుంది.
దాని గురించే అండి నేనైతే చెప్పాలి చెప్పాలని అనుకుంటున్నా. ఫైనల్ అయిన తర్వాత మొత్తం చెప్దామని అనుకుంటున్నా.
ఏంది నాన్న
ఏందో మాలో కాదు, నాకు ఈడేదో చూస్తున్నాడు మా బుజ్జిగాడైతే,
వాళ్ళ అమ్మకంటే అయ్యి
ఆడ టాటూ ఉందిలే, ఆ టాటూ చూస్తున్నాడు.
టాటూ చూస్తున్నాడండి. ఆయి మా బుజ్జిగానికైతే తొందరలోనే పెద్దమ్మ అయితే రాబోతుందన్నమాట. మొత్తం అయితే ఫైనల్ అయిపోయిందండి, అటు ఇటు మొత్తం అయితే ఫైనల్ అయిపోయింది. నెక్స్ట్ ఎంగేజ్మెంట్, అందరూ అదే అంటున్నారు, ముందే చెప్పకండి ఎంగేజ్మెంట్ వీడియో పెట్టండి, ఎంగేజ్మెంట్ వీడియో పెట్టండి అని అంటున్నారు. అది ఒక కొలిక్కి వచ్చిన తర్వాత వీడియో పెడితే సరిపోతుంది. మేము కామెంట్లు ఆన్ చేయండి కూడా ఒకటే అండి. ఎందుకనంటే కామెంట్లు ముందే ఆన్ చేస్తే బ్యాడ్ బ్యాడ్గా కామెంట్లు పెడితే అవి మేము చూసి కొంచెం మనసు కూడా చిన్నబుచ్చుకుంటాం కదా, అందుకోసమే.
బ్యాడ్ చేసే వాళ్ళు చేస్తానే ఉన్నారు బ్యాడ్ కామెంట్ వాళ్ళు.
మాకంటే అలవాటు మాకంటే అలవాటు అయిపోయిన తర్వాత తన గురించి చేసిన తర్వాత తన గురించి కూడా పెడితే తట్టుకోలేరు కదా, అందుకే మేమైతే కామెంట్లు అయితే ఆన్ చేయలేదు.
ఎందుకంటే అటు సైడ్ వాళ్ళు అందరూ తట్టుకుంటారని లేదు. ఒకవేళ బ్యాడ్ చేస్తే వాళ్ళు ఇబ్బంది పడి ఇప్పుడే మన అమ్మాయిని ఇది అంటున్నారు అది అంటున్నారు అంటే మళ్ళీ అది కూడా ఒక ప్రాబ్లం కాబట్టి మేము అందుకోసమే కామెంట్లు అయితే ఆఫ్ చేసినామండి.
ఏనా
అన్న పెళ్లితోటే ఖచ్చితంగా కామెంట్స్ అయితే ఆన్ చేస్తామండి. అమ్మ ఏదైనా ఏంది అంత సంతోషం ఏమి, మా చిన్న పెళ్ళి అంటే చూడండి మా వాడు ఎగిరి ఎగిరి దొక్కుతున్నాడు.
పడతాడు.
ఏనా
ఏం నేనా అన్న పెళ్లితోటైతే కామెంట్స్ అయితే ఆన్ చేస్తామండి. మా మమ్మీ కూడా చూడండి తొడగొట్టలేక భుజం కొట్టి చెప్తాను. అన్న పెళ్లితోటైతే కామెంట్స్ అయితే ఆన్ చేస్తామండి. మా మమ్మీ కూడా చూడండి తొడగొట్టలేక భుజం కొట్టి చెప్తాను. ఖచ్చితంగా తొందరలోనే మా చిన్నన్న పెళ్ళి అయితే జరుగుతుందండి. మీకైతే ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తాను. కుదిరితే మాత్రం మా వదినమ్మని లైవ్లోనే చూపిస్తానండి. దయచేసి బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి. మీకు కుదిరితే వీలైతే మాత్రం చిన్నన్నకు మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. మూడు పెళ్ళిళ్ళైనాయి, నాలుగు పెళ్ళిళ్ళైనాయి, వీడు అట్లా వీడు ఇట్లా అని మాత్రం బ్యాడ్గా మాత్రం పోర్ట్రేట్ చేయకండి. ఎందుకంటే ఒకరి లైఫ్ స్పాయిల్ చేస్తే ఏమీ రాదు కాబట్టి. నేనైతే ఎవరిని అనట్లేదు, ఎందుకంటే మనకు అవసరం లేదు కాబట్టి. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీకు మా నుంచి అయితే మా అన్న పెళ్లి ముచ్చటైతే వచ్చేసింది. ఎందుకనంటే నేను చెప్పాలని అనుకున్నా, మీరు అడుగుతున్నారు ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని అన్నారు కాబట్టి తొందరలోనే అన్న పెళ్ళి అయితే ఉంటుందండి. అన్ని రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే నేను ముందు ముందుగా ఏం చెప్పట్లేదు, వాళ్ళు వచ్చినది పోయినది అదంతా ఏం చెప్పట్లేదు. ఎందుకనంటే మళ్ళీ ఎటు పోయి ఎటు వస్తుందో ఏ ప్రాబ్లం ఏమవుతుందో అని కొంచెం జాగ్రత్త జాగ్రత్తగానే ఉన్నామన్నమాట. ఒకవేళ మీరు అనుకోవచ్చు ఆ కామెంట్స్ ఆఫ్ చేసిన తర్వాత మీకు కామెంట్స్ ఎట్లా వచ్చినాయంటే పాత వీడియోలకు వచ్చినాయండి. ఒకసారి చూడండి, అన్న పెళ్ళి ఏమైంది,
మొన్న గుడికి పోయి వచ్చిన దానికి కూడా బ్యాడ్ కామెంట్లు పెట్టినారు.
బ్యాడ్ కామెంట్లు పెట్టినారు. అన్న పెళ్ళి ఏమైంది, అన్న పెళ్ళి ఏమైంది అని అడుగుతున్నారు. నార్మల్గా బ్యాడ్ కామెంట్లు అని కాదు, బ్యాడ్ కామెంట్లు వేరే సైడు, అన్న పెళ్ళి అడిగే వాళ్ళేమో మనకు సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. అన్న పెళ్ళి మాత్రం తొందరలోనే ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ అయితే ఇస్తానన్నమాట అన్న పెళ్ళి గురించి అయితే. మా ఇంట్లో మాత్రం మళ్ళీ పెళ్లి బాజాలు అయితే మోగబోతున్నాయి. ఎలాంటి బ్యాడ్ మాత్రం ఈసారి జరగడానికి లేదు. ఎందుకంటే అమ్మాయి సైడ్ వాళ్ళు మా సైడ్ వాళ్ళు మొత్తం కూర్చొని మాట్లాడుకున్నారు. మళ్ళీ ఇంకొకటి మెన్షన్ చేస్తున్నా, వందల వందల మంది అది ఇది ఏం రారండి. ఒక మా సైడ్ నుంచి ఒక పది పన్నెండు మంది వస్తారు, వాళ్ళ సైడ్ నుంచి ఎంతమంది వస్తారో మనకైతే తెలియలేదు, మనకు డిస్కషన్ కూడా లేదనమాట.
మా ఇంటి వరకు పోతాం.
నేనైతే అనుకుంటున్నా మా పెళ్ళి ఎట్లా జరిగిందో మా మామ కూడా, మా మామ పెళ్ళి కూడా అట్లే చేస్తాం. కానీ సింపుల్గా అంటే చేయము. మా పెళ్ళి అంటే ఎవరు లేరు మాకు కాబట్టి మేము అట్లా చేసుకున్నాం.
ఇది మీకు అయితే అప్డేట్ ఇవ్వాలనుకున్నా అప్డేట్ అయితే ఇచ్చేసినాను అనమాట. చాలా సంతోషంగా ఉంది. అన్న పెళ్ళి మొత్తం అయితే ఫైనల్ అయిపోయిందండి. కట్నం కానుకలు అన్నీ కూడా మేము మాట్లాడేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలో మరి ఏంటి ఏమేమి ఇస్తున్నారు, అన్నకి ఏం పొట్ అన్నకి ఏం పెట్టిపోతలు ఇస్తున్నారు, మేము అమ్మాయికి ఏం పెట్టిపోతలు ఇస్తున్నామని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం అయితే క్లారిటీ అయితే ఇచ్చేస్తాం. మా మమ్మీ చూడండి పెట్టిపోతలు అనగానే ఆడపిల్ల కాబట్టి అరుస్తాను చూసారా. మరి అమ్మాయి ఏంటి డీటెయిల్స్ మాత్రం ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియో అయితే చేసి పెడతాను.
ఏం చూపిస్తాను,
ఏం మమ్మీ ఏం మమ్మీ చెప్పొద్దా పెట్టిపోతల గురించి చెప్పొద్దా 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 మమ్మీ
భర్తలు ఎట్లా చేసుకుందా చెప్పొద్దు.
ఏం చూపిస్తాను.
చెప్పొద్దా? వాళ్ళు అన్నకేం పెడుతున్నారు, మేము అమ్మాయికి ఏం పెడుతున్నాం, ప్రతి ఒక్కటి కూడా క్లారిటీ ఇస్తాను నేను. ఇదే అండి, మాకైతే చాలా సంతోషంగా ఉంది. మా అన్న పెళ్ళి అయితే తొందరలో జరుగుతుందండి. మీరు మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. ఇంతకు మించి మాత్రం మేము ఏం కోరుకోవట్లేదు. చప్పట్లు కూడా కొట్టేసిందో. మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye bye
Bye
Bye bye bye
bye bye
bye bye bye bye
bye bye
bye bye చెప్పు mummy.
mummy bye bye.
bye bye.
Bye bye bye.